political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, రేవంత్ రెడ్డి మొన్న ఫుట్బాల్ ఆడిండు, మనవంతో ఆడిచ్చిండు, ఇంకెవరితోనన్నా ఆడియని. కానీ ఈ ఫుట్బాల్ అనేది రేవంత్ రెడ్డి ఎవరితో ఆడిండంటే రిటైర్డ్ అయిన వాళ్ళతో ఆడిండు, ఉద్యోగస్తులతో ఆడిండు. మరి అయినా కూడా సర్పంచ్ ఎన్నికలలో బ్రహ్మాండంగా గెలిచిండంటే ఏంటంటే ఇక మనకైతే బుద్ధి రాదు మిత్రులారా, మనకు బుద్ధి రాదు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే గతంలో, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉద్యోగస్తులకు అన్యాయమే జరిగింది, రిటైర్డ్ అయిన వాళ్ళకి అన్యాయమే జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కూడా రిటైర్డ్ అయిన వాళ్ళకి అన్యాయం జరుగుతూ ఉన్నది, ఇప్పుడు పనిచేస్తున్న ప్రభుత్వ ఉద్యోగులకు అన్యాయం జరుగుతుంది. ఇక మిగతా వాళ్ళ సంగతి తర్వాత మాట్లాడుకుందాం. సో మిత్రులారా, మరి అయినా బీఆర్ఎస్ మీద ప్రేమ, కాంగ్రెస్ మీద ప్రేమ పెట్టుకున్న ఉద్యోగులకు, రిటైర్డ్ అయిన ఉద్యోగులకు అందరికీ కూడా ఈ వీడియో అంకితం చేస్తూ ఉన్నా. సో మిత్రులారా, ముఖ్యంగా మరి రేవంత్ అన్న తంతాను బాల్ తంతాడు, ఆ బాల్ పోయి ఏంటంటే వీటన్నిటికీ తాకుతుంది బాల్. అట్లనే ఇదే బాల్ ఏంటంటే ఫుట్బాల్ రేపు పొద్దున మిమ్మల్ని పెడతాడు, మీ తలకాయలను పెట్టి పెక్కున్నదంతాడు, ఒక తందంతాడు, ఎగిరి పడతారు మీరు. ఇప్పటికైనా ఆలోచించండి. నేను ఈరోజు ఏంటంటే మా అన్నయ్య చెప్పిండు, ఈ రిటైర్డ్ అయిన ఉద్యోగుల గురించి వార్త చేయరా అని చెప్పిండు మా అన్నయ్యతోడు. సో చెప్పిండు, చెప్పంగానే నేను ఏం చేసిన అంటే మిత్రులారా, మరి నేను స్టేట్ గవర్నమెంట్, మరి సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగస్తులతో మాట్లాడాలి, రిటైర్డ్ అయినంతో మాట్లాడాలి, రిటైర్డ్ కానోళ్ళతో మాట్లాడాలి. కాబట్టి నేను సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులతో కూడా మా అన్న వచ్చేలోపు నేను మాట్లాడినా. సో మాట్లాడిన తర్వాత తేడా అనేది తెలిసింది. ఆ తేడా మీకు చెప్తా. మరి ఓటు ఇప్పటికైనా మనం కొంచెం సిగ్గు తెచ్చుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మన పిల్లల భవిష్యత్తు కోసం ఇరవై ఆరు నుండి ముప్పై మంది రిటైర్డ్ అయిన ఉద్యోగస్తులు ఇల్లు కట్టుకోవచ్చని అప్పులు చేసి పిల్లల పెళ్ళిళ్ళు చేయొచ్చు అని చెప్పేసి చనిపోయారు. మరి ఇప్పటికైనా మనం కొంత జ్ఞానం తెచ్చుకోవాలి. లేకపోతే మన డబ్బులు కొన్ని లక్షలు, నలభై లక్షల నుండి తొంభై లక్షల రూపాయల బకాయిలు ఉన్నారు ఒక్కొక్క రిటైర్డ్ అయిన వాళ్ళకు. ఇప్పటి వరకు పదమూడు వేల మంది రిటైర్డ్ అయిన వాళ్ళు ఉంటే వెయ్యి మందికి కూడా ఆ లబ్ధి ఏవైతే రిటైర్మెంట్ బెనిఫిట్స్ వస్తాయో వెయ్యి మందికి కూడా ఇవ్వలే మిత్రులారా. ఇంకా కొంతమందికి వెయ్యి మందిలో కూడా కొంతమందికి మరి ముప్పై శాతం కమిషన్ తీసుకుంటారట, మరి కొంతమంది కోర్టుకు పోయిన వాళ్ళకి ఇవ్వడం, ఇటువంటివి జరిగినాయి. తప్పితే మరి రిటైర్డ్ అయిన ఉద్యోగులకు కానీ ఇప్పుడు పనిచేసే వాళ్ళకి కానీ ఏ విధమైన వాళ్ళకు రావాల్సిన బకాయిలు కూడా వాళ్ళకు వస్తలేవు. మరి ఆ బకాయిలను డైవర్ట్ చేసిరన్నారు, అది పెద్ద నేరము, క్రైమ్ కూడా మిత్రులారా. మరి ఏమేం బకాయిలు ఉన్నాయి ఒక్కసారి చూద్దాం మనం. సో మిత్రులారా, పిఆర్సీ, ఈ పిఆర్సీ అనేది ఏంటంటే మిత్రులారా ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఇది ఉద్యోగస్తులే చూడాల్సి చూడాల్సిన వీడియోనే కాదు, రిటైర్డ్ అయిన వాళ్ళు చూడాల్సిన వీడియోనే కాదు, మనిషికి పుట్టుక పుట్టిన ప్రతి ఒక్కరు మనం వీడియో చూడాలి, ఖచ్చితంగా వీళ్ళకి సపోర్ట్ చేయాలి. రిటైర్డ్ అయిన వాళ్ళు, రిటైర్డ్ కాని వాళ్ళు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు ప్రతి ఒక్కరు చూడాల్సిన వీడియో మిత్రులారా. ప్రతి ఒక్కరి యొక్క వీడియో చూసే ముందు లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. మిత్రులారా, నెంబర్ వన్ ఏంటంటే పిఆర్సీ, పే రివిజన్ కమిషన్ అంటారు మిత్రులారా. సింపుల్గా చెప్పాలంటే ఏంటంటే ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఈ యొక్క పనిచేసేటోళ్ళకు జీతం పెంచాలి గవర్నమెంట్ ఉద్యోగులకు. అలాగే ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి రిటైర్డ్ అయిన వాళ్ళకు కూడా పెంచాలి, మరి ఇంత పర్సెంట్ పెంచాలి. మరి ఇది ఒక టర్మే, ఒక ఐదు సంవత్సరాలు ఒక టర్మే పోయింది అంటే మరి రేవంత్ రెడ్డి ఏం చేస్తానట్టు? అప్పుడు కాకమ్మ కథలు చెప్పిండు రేవంత్ రెడ్డి, బీఆర్ఎస్ వాడు ఇస్తలేడు మేము ఇస్తామని చెప్పిండు, ధర్నాలు చేసిండు, రాస్తారోకోలు చేసిన నాయకులు చెప్తా ఉన్నా, దేవుళ్ళ మీద ఓట్లేసుకొని మేము మా మేనిఫెస్టో ఏది ఉన్నదో మేము న్యాయం చేస్తామని చెప్పిన ఆ యొక్క ఎమ్మెల్యేలకు మంత్రులందరికీ కూడా నేను చెప్తా ఉన్నా, మరి మీకు పాపం ఖచ్చితంగా వీళ్ళ పాపం తగులుతుంది. ఒక టర్మే ఎగిరిపోయింది. గతంలో ఒకసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అనుకుంటా సర్పంచ్లది ఒక టర్మే పీకింది, మున్సిపాలిటీకి సంబంధించినది ఒక టర్మే పీకింది ఒకసారి. సో అట్లనే వీళ్ళకు ఒక ఐదు సంవత్సరాలకు పెంచాల్సిన ఆ జీతం అనేది ఒక టర్మే పీకింది వీళ్ళది. ఇది లేదు, ఇక పిఆర్సీ లేదు ఈ ప్రభుత్వంలో. కాబట్టి మీరు ఖచ్చితంగా మీరు మళ్ళీ జ్ఞానం తెచ్చుకొని అటు బీఆర్ఎస్ ఓటు చేయలే, ఇటు కాంగ్రెస్ ఓటు చేయలే, అయినా మీరు బీఆర్ఎస్కో కాంగ్రెస్కో ఓట్లు వేయాలి. ఎందుకంటే మీకు మీకు ఈ పాపం మనకు తలగాల్సిందే, మనకే తలగాలి ఫస్ట్, వానికి కాదు. ఎందుకంటే మనం ఓట్లు వేసిన కర్మానికి. మిట్లారా తర్వాత గ్రాట్యుటీ. ఈ గ్రాట్యుటీ అనేది ఏంటంటే మిట్లారా ముఖ్యంగా ఏంటంటే ప్రతి ఉద్యోగికి జీపీఎఫ్ అంటనో, ఇక్కడ జీపీఎఫ్ గురించి ఫస్ట్ చెప్పుకోవాలి మిత్రులారా. జీపీఎఫ్ గురించి ఫస్ట్, జీపీఎఫ్ ఏంటంటే ప్రతి ఉద్యోగి వాళ్ళ దగ్గర లక్ష రూపాయలు జీతం వస్తే పదివేల రూపాయలు గవర్నమెంట్ దగ్గర దాచుకుంటాడు. దానికి కొంత పర్సంటేజు ఇంట్రెస్ట్ అదో ఇదో యాడ్ చేసి రిటైర్డ్ అయిన వెంటనే చేతులు పెట్టి శాలువా కప్పి సన్మానం చేసింది స్వీట్ పెట్టి కౌగులించుకుంటే ఏంటంటే ఆ ఉద్యోగి కళ్ళకెళ్ళి నీళ్ళు వచ్చుకుంటా, ఆనంద బాష్పాలు నీళ్ళు వచ్చుకుంటా నాకు ఈ ప్రభుత్వం ఇచ్చింది అని చెప్పి కనీసం బాధ లేకుండా కనీసం మినిమం సంతోషంగా నన్ను పంపించే కార్యక్రమం చేయాలి. అటువంటిది లేదు. ఇది పోయింది, ఇది వీకింది, ఇక గ్రాట్యుటీ లేదు, మన జీపీఎఫ్ లేదు, పాలేదు. ఇది జీపీఎఫ్ వీళ్ళు దాచుకున్న పైసలు వేయలే. మరి వీళ్ళు దాచుకున్న పైసలు ఎక్కడికి పోయినాయి? డైవర్ట్ అయినాయి మిత్రులారా. ఈ డబ్బును ఎవరు డైవర్ట్ చేసిండు? బీఆర్ఎస్ ఓటు చేసిండా, కాంగ్రెస్ ఓటు చేసిండా? మరి ఇక్కడ బీజేపీ అనేది లేదు మిత్రులారా. ఈ యొక్క జీపీఎఫ్లు ఇలాంటి ప్రతిదీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఏ టైంలో జరగాలో ఆ టైంలో జరుగుతూ ఉన్నది, వస్తూ ఉన్నది. రిటైర్మెంట్ కాగానే వాళ్ళకు అమౌంట్ ఇస్తూ ఉన్నారు. ఈ పిఆర్సీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగస్తులకు పిఆర్సీ అనేది ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి వాళ్ళకు శాలరీ అనేది పెరుగుతుంది. అందుకనే చాలా మంది అంటారు నా కొడుకు సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం వస్తే మంచిగుండు అనుకుంటారు. ఎందుకంటే దరిద్రం ఇట్లనే ఉన్నది. మన తెలంగాణ పరిస్థితి చెప్పుకోవాలంటే మిత్రులారా ఇక్కడ డిఏ అని ఉన్నది. ఇక్కడ డిఏ అనేది ఏంటంటే ఇది రిటైర్డ్ కాని వాళ్ళకు డిఏ, రిటైర్డ్ అయిన వాళ్ళకు డిఆర్ అంటారు. ఏంటంటే ఎవ్రీ ఆరు నెలలకు ఒకసారి, అంటే మనకు నిత్యావసర సరుకులు పెరుగుతాయి, అంటే మనకు తినే ముడి సరుకుల ఖర్చులు పెరుగుతాయి, సమాజంలో మనం ట్రావెలింగ్ చేస్తా ఆ ఖర్చులు పెరుగుతాయి. కాబట్టి ప్రభుత్వం ఏం చేస్తుందంటే పనిచేసేటోళ్లకు డిఏ అని, అలాగే రిటైర్డ్ అయిన వాళ్ళకు డిఆర్ అని ఇస్తుంది. అటువంటిది ఆరు డిఏలు, ఆరు డిఏలు అంటే ఇంకో నెల వస్తే ఏంటంటే మిత్రులారా ఏడు డిఏలు ఇంకో నెల వస్తే ఇప్పటి వరకు ఇయ్యలే.
మరి ఏం చేస్తూ ఉంది? మేనిఫెస్టోలో రేవంత్ సర్కార్ పెట్టిండు, మరి ఏం చేస్తూ ఉన్నది? మీ యొక్క ఉద్యోగస్తుల పిల్లలు కూడా చూడాలి, ఉద్యోగస్తుల చుట్టాలు చూడాలి, రిటైర్మెంట్ రిటైర్డ్ అయిన వాళ్ళ చుట్ల చుట్టాలు చూడాలి, రిటైర్డ్ అయిన వాళ్ళ పిల్లలు, వాళ్ళ మనవళ్ళు మనవరాళ్ళు అందరూ చూడాలి మిత్రులారా. ఇప్పటి వరకు ఈ అమౌంట్ అనేది ఇయ్యలే. ఇంత అన్యాయం ఎక్కడైనా ఉంటుందా? ఎందుకంటే చాలామంది చెప్తా ఉన్నారు రిటైర్డ్ అయిన వాళ్ళ గురించి వీడియోలు చేయమని. ఉద్యోగస్తుల పరిస్థితి కూడా గట్లనే ఉన్నది, ఒక రిటైర్డ్ అయిన వాళ్ళదే కాదు. మరి ఇదే డిఏలు కానీ ఇదే డిఆర్లు కానీ సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఏ ఆరు నెలలకు ఒకసారి వాళ్ళకు డిఏ డిఆర్లు వస్తూ ఉన్నాయి. మరి మనం ఎక్కడ పోయినాం? దేశంలోనే ఆరు డిఏలు అని ప్రభుత్వం ఏదైనా ఉన్నదా అంటే ఇదే నెంబర్ వన్ ర్యాంకింగ్లో ఉన్నది. Telangana rising twenty forty seven కాదు మిత్రులారా, తెలంగాణ రైజింగ్ అనేది ఎగ్గొట్టడం, జీతాలు ఎగ్గొట్టడంలో తెలంగాణ రైజింగ్, అలాగే రిటైర్డ్ పేమెంట్ బెనిఫిట్స్ ఎగ్గొట్టడంలో తెలంగాణ రైజింగ్ ఈ యొక్క రేవంత్ సర్కార్ ముందున్నది మిత్రులారా. ఈ యొక్క డిఏ డిఆర్ పక్క పెడితే మిత్రులారా, ఇక గ్రాట్యుటీ గురించి చెప్పాలి. ప్రతి ఉద్యోగికి ఏంటంటే నెలకింత రిటైర్డ్ అయిన తర్వాత నెలకింత అని జమ చేసుకొని అది గవర్నమెంట్ ఇచ్చేది, వీళ్ళు రాసుకునేది కాదు. అది ఈ ఏడు వరకు రూపాయి ఇయ్యలే. పదమూడు వేల మందికి ఇవ్వాలి మిత్రులారా. ఎప్పుడు ఇస్తారు మరి? ఎన్ని వందల కోట్లు ఎప్పుడు ఇస్తారు? ఈ వద్దు మనకు. ఫుట్బాల్ ఆడితే నూట యాభై కోట్లు కావాలి, ఫుట్బాల్ ఆడాలి. నెక్స్ట్ ఏం చేయాలంటే వీళ్ళతో వాలీబాల్ ఉండి కబడ్డీ, ఖోఖో, లంగిడీలు గింగిడీలు అన్నీ ఆడి బయట నూకారి సంపారి వీళ్ళను. లేకపోతే మిత్రులారా ఇంత దుర్మార్గం ఎక్కడ లేదు. ఇక పోతే కమ్యూటేషన్, కమ్యూటేషన్ అంటే ఏంటంటే మిత్రులారా, రిటైర్డ్ అయిన వాళ్ళు ఏంటంటే ఒక ఫార్టీ పర్సెంట్ పెన్షన్ అమ్ముకోవచ్చు వాళ్ళు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఓ లక్ష రూపాయలు రిటైర్డ్ అయిన వానికి ఒక లక్ష రూపాయలు వచ్చినాయి అనుకోండి రిటైర్డ్ అయిన వ్యక్తికి, దాంట్లోకి వెళ్ళి ఏంటంటే ఒక ఫార్టీ పర్సెంట్ అమ్ముకోవచ్చు. దాన్ని ఏంటంటే ఎవ్రీ మంత్ మనకు జీతంలో కట్ చేస్తారు వాళ్ళకు, రిటైర్మెంట్ అంటే వాళ్ళ పెన్షన్లో కట్ చేస్తారు. అటువంటి కమ్యూటేషన్ ఈయాడి వరకు లేదు. ఎందుకు మరి ఈ ప్రభుత్వం ఎందుకు వచ్చింది? ఉద్యోగస్తులకు నువ్వు మంచి చేయలే, రైతులకు మంచి చేయలే, నిరుద్యోగులకు మంచి చేయలే, చదువుకున్న వాళ్ళకు మంచి చేయలే, రిటైర్డ్ అయిన వాళ్ళకు మంచి చేయలే. ఎందుకు ఈ ప్రభుత్వం? మీరు ఎందుకు ఓట్లేస్తా ఉన్నారు? ఇక్కడ ఏదైతే నేను రాసినో మిత్రులారా పది పాయింట్లు రాసినా ఈ పది పాయింట్లు కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఏ టైం ప్రకారం ఇవ్వాలో ఆ టైం ప్రకారం ఇస్తుంది, కానీ స్టేట్ గవర్నమెంట్ ఇస్తలేదు. కారణం ఏంటిది మరి? ఒక్కసారి ఆలోచించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని చూసిర్రు, మళ్ళీ ఓట్లు వీళ్ళకే ఎత్తరా? ఓటుతో సమాధానం చెప్పాలి. ఇలా సంఘాలు పెట్టిర్రు, పొయ్యిలు ధర్నాలు రాస్తారు ఒకళ్ళు, దానికి కూడా మనిషికి వెయ్యి రూపాయలు, మనిషికి ఐదు వందలు ఖర్చు చేసుకుంటారు. ఈ అవసరం మీకు ఎందుకు వచ్చింది? ఓటుతోని బుద్ధి చెప్పాలి. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి కావచ్చు, ఈ యొక్క బీఆర్ఎస్ కావచ్చు, ఓటుతోని బుద్ధి చెప్పాలి. చదువుకున్న వాళ్ళు మీరు కూడా ఓటుతోని బుద్ధి చెప్పకపోతే మరి ఎవరు చెప్తారు? ఖచ్చితంగా దీని గురించి ఆలోచించాలి మిత్రులారా. ఇక పోతే మెడికల్ రిమా రియంబర్స్మెంట్ అంటే ఈ యొక్క స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, వాళ్ళు ఏమైనా ఆరోగ్యం మంచిగా లేకపోతే అడ్మిట్ అయినా ఏమైనా మూడు నాలుగు లక్షలు ఖర్చు అయితే దాన్ని ఏంటంటే క్లెయిమ్ చేసుకునే అవకాశం ఉండేది. అది గతంలో ఇచ్చేది, ఇప్పుడు ఇచ్చు బంద్, ఇప్పుడు బంద్. అంటే ఇలా ఉద్యోగస్తులు కావచ్చు, రిటైర్డ్ అయిన వాళ్ళు కావచ్చు, ఒకటి మొక్కుకుంటారు, మాకు ఏ రోగం రాదు, ఈ ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోదని మొక్కుకుంటారు మిత్రులారా. అటువంటి దరిద్రపు కొట్టు పరిస్థితి మనకి ఇలా తెలంగాణలో ఉన్నది. తెలంగాణ రైజింగ్ అంటే ఇదే రేవంత్ రెడ్డికి చెప్పాలి. ఈ సక్కదనాల కథకు ఇక నువ్వు ఫుట్బాల్ ఆడు, ఇక నువ్వు పోయి నీ మనవన్ని తీసుకుపోయి ఫుట్బాల్ ఆడించు, దీనికి messi రావాలట, వానితో ఫోటో దిగితే పది లక్షలు రూపాయలట వాని బొంద. వాడెవడండి messi ఎవడు? రేవంత్ రెడ్డి ఆట మనం చూడాలనా? ఈయన ప్రాక్టీస్ చేసేటందుకు ఐదు కోట్ల రూపాయల మైదానం అట చెప్పుకుంటారు మిత్రులారా. చాలా బాధాకరమైన విషయం. ఈ పాపం ఖచ్చితంగా ఈ రేవంత్ సర్కార్కి పాపం దాక్తుంది, ఈ రిటైర్డ్ అయిన వాళ్ళ పాపం దాక్తుంది, ఈ ఉద్యోగస్తుల పాపం దాక్తుంది, విద్యార్థులు నిరుద్యోగుల పాపం దాక్తుంది, రైతుల పాపం కూడా దాక్తుంది. నువ్వు పేర్లు చేంజ్ చేసేటందుకు తప్పితే పనిచేసేటందుకు ఈ రేవంత్ రెడ్డి పనిచే రేవంత్ రెడ్డి ఉపయోగపడనేది ప్రతి ఒక్కరికి అర్థమైంది మిత్రులారా. ఇక పోతే క్యాష్లెస్ ట్రీట్మెంట్ మిత్రులారా, ఈయన మేనిఫెస్టోలో పెట్టిండు, కార్పొరేట్ హాస్పిటల్లో మీకు ఏ రోగం వచ్చినా మీరు పోయి జాయిన్ అయితే కథం, క్యాష్లెస్ ముందే డైరెక్ట్ క్యాష్లెస్ ఈహెచ్ఎస్ అంటారు మిత్రులారా దాన్ని, మీకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ వస్తుందని చెప్పిండు. ఇప్పటి వరకు దాన్ని అప్లికేబుల్ చేసింది లేదు. వాళ్ళ పరిస్థితి అట్లున్నది మిత్రులారా. ఇక సరెండర్ లీవ్ మిత్రులారా, మనిషి ఉద్యోగ ప్రతి ఒక్కరికి కూడా సంవత్సరానికి ముప్పై లీవులు ఉంటాయి, అందులో పదిహేను లీవులు అమ్ముకోవచ్చు. ఆ పైసలు కూడా వస్తలేవు, ఆ పైసలు కూడా వస్తలేవు. ఇక పోతే ఈఎల్ ఎన్ను లీవ్ అన్నది మిత్రులారా, ఇది రిటైర్మెంట్ అయిన వాళ్ళకు రిటైర్మెంట్ కాగానే ఎన్నున్నాయి ఈఎల్ చూసి వాటికి లెక్క చేసి ఆ రోజు చేతిలో పెట్టి దండం పెట్టాలి. ఏ ఒక్క రిటైర్డ్ అయిన ఏ ఒక్క ఉద్యోగి ప్రశాంతంగా ఉన్నాడు, ఏ ఒక్క రిటైర్డ్ అయిన ఉద్యోగి సంతోషంగా ఉన్నాడు? ఇలా ఎవరు కూడా కనీసం రిటైర్డ్ అయిన రిటైర్డ్ అయిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా బాధలతో ఉన్నారు. ఇరవై ఆరు నుండి ముప్పై మంది చనిపోయిన మిత్రులారా. సెల్ఫీ వీడియోలు తీసుకొని సూసైడ్ చేసుకొని మరీ చచ్చిపోయారు. మేము అప్పులైనా రిటైర్మెంట్ బెనిఫిట్స్ రాలేదని, మేము ఇల్లు కట్టుకుందాం అనుకున్నాం రిటైర్మెంట్ బెనిఫిట్స్ రాలేదని, మేము నా బిడ్డ పెళ్లి చేసుకుందాం అనుకున్నా రిటైర్డ్ అయినాక నా బిడ్డ పెళ్లి చేయలేకపోతాను చనిపోతాను అని చెప్పేసి సెల్ఫీ వీడియోలు తీసుకొని కూడా చనిపోయారు. ఈ పాపం బీఆర్ఎస్దే, ఈ పాపం కాంగ్రెస్దే, ఈ పాపం కేసీఆర్ రేవంత్ రెడ్డిదే ముమ్మాటికి మిట్లారా. మిట్లారా మరి ఇన్ని పాపాలు చేసిర్రు. ఇందులో ఉన్న ప్రతి ఒక్క పది పాయింట్లు ఉన్నాయి, ఇవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ సరైన సమయంలో ఇస్తుంది. మీరు ఎవరన్నా ఓట్లు ఎత్తారా మిట్లారా? డిపాజిట్ ఎత్తలేదు ఇలా బీజేపీలకు. కారణం ఏంది? మీరే కదా చదువుకున్న మీరే, మీరు ఓట్లు వేయకపోవడం వల్లనే డిపాజిట్ వస్తలేదు. ఇప్పటికి కూడా మీకు చెప్తున్నా మిత్రులారా, ఇవన్నీ బాధలు మీరు భరించాలనుకుంటే కాంగ్రెస్కు బీఆర్ఎస్కి వేయండి. ఈ బాధలు వద్దు అనుకుంటే బీజేపీకి ఓటేయండి. సర్పంచ్ ఎన్నికలు రేపు లాస్ట్ ఉన్నాయి, ఈ ఆడితో చేయాలో చెప్తున్నా మిత్రులారా నేను. మరి మీ ఓటుతోనే మీరు ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి ఈ యొక్క కాంగ్రెస్ సర్కార్కు, అలాగే ఈ యొక్క బీఆర్ఎస్కు. ప్రతి ఒక్కరికి మీ ఓటుతో బుద్ధి చెప్తారని నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.